Raghupriya గారు, చాలా చక్కటి వివరణ మనకి క్షేత్రాలకు సంబంధించి, గుడికి సంబంధించి, అదే ఆలయానికి సంబంధించి చెప్పడం జరిగింది. మీరు మాట్లాడేటప్పుడు ఒక చిన్న సందేహం ఏమిటి అంటే, మనకి క్షేత్రాల్లోనే కొలన్లు ఉంటాయి. అక్కడ స్నానం చేసి లేదా అక్కడ మూడు మునకలు మునిగి బయటికి రావాలని, తడి బట్టలతోనే ప్రదక్షిణలు చేయాలని, ఇలా రకరకాలుగా ఎవరి సెంటిమెంట్ ప్రకారంగా వాళ్ళు లేదా మొక్కుబళ్ళ ప్రకారంగా వాళ్ళు చేస్తూ ఉంటారు.
అవును. అవును.
గుడికి వచ్చేసరికి ఓన్లీ ట్యాప్స్ ఉంటాయి బయట, కాళ్ళు కడుక్కొని మనం లోపలికి వెళ్ళడం జరుగుతుంది.
అంతే. అవును.
ఎందుకు పుణ్యక్షేత్రాల్లోనే ఈ కొలన్లు ఎందుకు ఉంటాయి చెప్పండి.
తప్పకుండా. చాలా చక్కని ప్రశ్న ఇది. అయితే గుడికి మీరన్నట్టు కాళ్ళు కడుక్కొని లోపలికి వెళ్ళిపోతాము. అది మనం ఓన్లీ పాద క్షాళన, పాద ప్రక్షాళన అంతే, దేహమంతా అవసరం లేదు. అయితే ఆలయం దగ్గరికి వచ్చేటప్పటికీ కూడా కొన్ని చోట్ల స్వామివార్లను, ఉత్సవ విగ్రహాలను కడగడం కోసము, అంటే మనం వెళ్ళి స్నానాలు చేయడం కోసం కాదు, స్వామివార్లని శుభ్రం చేయడం కోసము, స్వామివారి స్నాన ప్రక్రియ కోసము కొలను లాంటివి ఏర్పాటు చేసుకుంటారు. కొన్ని చోట్ల పుష్కరిణి అంటారు, కొన్ని చోట్ల కొలను అంటారు, ఇలాగా వారి వారి ప్రాంతాలను బట్టి అంటారు. అయితే అది క్షేత్రాల దగ్గరికి వచ్చేటప్పటికీ క్షేత్రాలు ఎప్పుడూ నదుల దగ్గరే ఉంటాయి, మీరు గమనించారా లేదో. దానితో పాటు క్షేత్రానికి వెనక భాగం కానీ పార్శ్వ భాగంలో కానీ పుష్కరిణి అంటారు. ఈ కొలను కన్నా కొంచెం పెద్దది. అంటే వె వెంకటేశ్వర స్వామి వారి పుష్కరిణి చూసినట్టయితే, అంటే తిరుమల క్షేత్రము అలాంటివే మామూలు క్షేత్రాల్లో కూడా ఈ స్వామివారి తాలూకా విగ్రహాలు కడగడం కోసము, స్వామివారి యొక్క అర్చన కోసము, ఆ భాగాలు అంటే స్వామివారి తాలూకా పూజకు సంబంధించిన వస్తువులను శుభ్రం చేయడం కోసం మాత్రమే ఇటువంటివి ఏర్పాటు, అంటే వాటి వాటి కోసం మాత్రమే వీటిని వినియోగిస్తారు. అంటే మామూలు జనాలు సాధారణంగా చాలామంది, అందుకే మీరు ఇప్పుడు తలుపులు తాళాలు వేసేసారు, అందరూ వెళ్ళిపోవడము, దానిలో స్నానాలు చేయడము, షాంపూ బాతులు చేయడము, ఇలా చాలా చెత్త కచరా చేసేస్తున్నారు. అది వాళ్ళ కోసం నియమించింది కాదు, స్వామివారికి అమ్మవారికి స్నానం కోసం మాత్రమే అవి.
ఓకే.
అయితే పక్కన ఉండే కొలను కానీ లేదా నదుల ప్రాంతంలో కానీ భక్తులు వెళ్ళి అక్కడ స్నాన ప్రక్రియలు చేసుకోవడము, ఆ నీళ్లతో మన తాలూకా సంప్రోక్షణ చేసుకోవడము, ఆ భాగాల కోసం మాత్రమే ఆ కొలను దగ్గర కానీ నదుల దగ్గర కానీ చేస్తారు. కానీ ఈ పుష్కరిణిలో మాత్రము ఎవరి ప్రవేశము ఉండకూడదు. అది ఓపెన్గా ఉన్నా కానీ అందులోకి వెళ్ళిపోయే ప్రయత్నం చేయకూడదు. అది ప్రత్యేకించి స్వామివారికి మాత్రమే.
రైట్.
అయితే ఈ క్షేత్రానికి ఆధ్యాత్మికత ఎక్కువ ఉంటుంది. ఆలయాల కన్నా క్షేత్రాలకి ఆధ్యాత్మికత ఉంటుంది, దానికి ఒక పవిత్రత ఉంటుంది. అక్కడ మనకి పరిహారాలు కూడా అక్కడ విశేషంగా చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అంటే క్షేత్ర దర్శనం చేయంగానే ఆ ముక్తి కలుగుతుంది అని ఒకటి, పాపాలు తొలగుతాయని ఒకటి, దాంతోపాటు కోరికలు నశిస్తాయని కూడా క్షేత్రం చెప్పబడింది అనమాట.
రైట్, చాలా చక్కటి వివరణ. మనకి ఈ విషయం చాలా మందికి తెలియదనే నేను అనుకుంటున్నాను. కొలను ఎందుకు ఉంటుంది, అసలు దాని ప్రాశస్త్యం ఏమిటి, దాని వెనకాల ఉన్నటువంటి స్టోరీ ఏమిటి, ఎందుకు వాడాలి ఆ నీళ్ళని, ఈ విషయాలన్నీ కూడా చాలా చక్కటి వివరణ ఇచ్చారు రఘుప్రియ గారు. ఇక ఇలాంటి వీడియోస్ అందరికీ చేరాలంటే మీరు లైక్ చేసి అందరికీ షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ప్రతి వీడియోలో చెప్తూనే ఉన్నాను, ధర్మ సందేహాలు మీకు ఎలాంటి ధర్మ సందేహం ఉన్నా ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో తెలియచేయండి, దానికి సంబంధించిన వీడియో చేసే ప్రయత్నం చేస్తాను. వీడియోని లైక్ చేసి అందరికీ షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.